అందరికీ నమస్కారం. ఒక చిన్న వివరణ, చేసిన తప్పు గురించి చిన్న వివరణ ఇద్దామని చెప్పి ఈ వీడియో చేస్తున్నాను. దయచేసి అర్థం చేసుకుంటారని ఆశిస్తూ, నిన్న ఈ కాపుల కళ్యాణ మండపానికి సంబంధించి 16 సంవత్సరాల మట్టి ఆగిపోయింది. దాన్ని పూర్వక్షేపం చేసి దానికి శంకుస్థాపన చేసి ఎన్నో ఒడిదుడుకులతో అందరినీ బతిలాడే బామాలతో ఇప్పటికీ కంప్లీట్ చేయలేకపోయామనే ఆవేదనతో ఈ కాపులంతా కలిపితే ఎప్పుడు కంప్లీట్ చేసుకుందాం కదా అనే ఉద్దేశంతో కాపులంతా నడుంబిగిస్తే ఎవడరా మనం లాపేది కంప్లీట్ కాకుండా అనే ఉద్దేశంతో కాపులంతా నడుంబిగిస్తే ఎవడరా మనం లాపేది అని చెప్పి క్యాప్షన్తో ఒక చిన్న వీడియో చేశాను. దాన్ని నేను సరిదిద్దుకుంటున్నాను. మనమంతా ఏకమైతే ఎవడరా మనం లాపేది అని సరిదిద్దుకుంటున్నాను, కాపులు అనే పదం తీసేసి. ఎందుకంటే అది ఆ సైటు కాపులది కాదు, నెంబర్ 1 గ్రామ పంచాయతీది. నెంబర్ 2 దాంట్లో గ్రామ పంచాయతీ మండల పరిషత్ నిధులు, అట్లాగే కనుమూరి బాపిరాజు గారు ఎంపీగా ఉండి ఆయన ఇచ్చిన నిధులు, అలాగే పితాని సత్యనారాయణ గారు కొద్ది గొప్ప గ్రాంట్ ఇప్పించారు ఆ నిధులు, అలాగే రంగనాథరాజు గారు ఇప్పించిన నిధులు దాంట్లో ఖర్చు అయినాయి. ఆ శంకుస్థాపన కార్యక్రమాలకు కానీ తర్వాత చిన్న చిన్న కార్యక్రమాలు కానీ నా సొంత డబ్బులు కూడా నేను ఖర్చు పెట్టి ఉన్నాను. ఇటువంటి పరిస్థితుల్లో జనరల్గా ఏంటంటే ఎవరి కళ్యాణ మండపం కట్టినా బీసీ కమ్యూనిటీ వాళ్ళు కానీ ఎస్సీ కమ్యూనిటీ వాళ్ళు కానీ అది కడటం వరకు వాళ్ళ పేరు ఉంటుంది తప్ప కట్టిన తర్వాత అది ఊళ్ళో ఎవడు ఏ కార్యక్రమం పెట్టుకోవాలన్నా ఆ రోజు ఖాళీగా ఉంటే వాళ్ళకి డెఫినెట్గా ఇస్తారు, ఇవ్వాలి. అది సాంప్రదాయం, అది ఎప్పటి నుంచో జరుగుతుంది. ఇప్పుడు మనమైనా ఏ ఊర్లో అయినా సరే కమ్యూనిటీ హాల్ దగ్గరికి వెళ్తే ఆ గుమస్తావో లేకపోతే దానికి కన్సర్న్ పర్సన్ ఎవరో ఒకరు ఉంటారో, ఒరే రేపు 14వ తారీఖున ఖాళీగా ఉందని అడిగావు అనుకోండి, ఆడు పుస్తకం చూసి ఉంటే ఉందని చెప్తాడు, లేకపోతే లేదని చెప్తాడు. ఉందని చెప్తే మనం అడ్వాన్స్ ఇచ్చి మనం బుక్ చేసుకోవచ్చు. అప్పుడు అటు మీది ఏ కమ్యూనిటీ, ఇది మా పలానా కమ్యూనిటీ అని చెప్పే రూల్ ఏమీ లేదు. ఎందుకంటే మా ఇంటిని ఆనుకునే వెలమా కమ్యూనిటీ హాల్ ఒకటి ఉంటుంది, మేము ఎప్పుడు అడిగినా ఖాళీగా ఉంటే వాళ్ళు ఇచ్చారు దానికి. అలాగే చాలా కమ్యూనిటీ హాల్స్ కూడా ఉన్నాయి. అటువంటిప్పుడు దీన్ని ప్రత్యేకించి మనం ఇంత స్పెసిఫిక్గా, ఎందుకంటే నిన్న కరెక్ట్గా పూజ ఎట్లాగ అయ్యింది, ప్రసాదం చేతిలో ఉండగా 1:17 ఒక పెద్ద మనిషి నాకు ఫోన్ చేశాడు. వేరే విధంగా కాదు, రామాంధ్రం ఇప్పుడే నీ వీడియో చూసాం, కాకపోతే ఏంటంటే ఇన్ని సంవత్సరాలు ఎందుకు పెట్టుకున్నారో ఏంటి అని చెప్పి అన్నాడు. అన్నాక ఏముంది, డబ్బు లేక, ఎవడో సహకరించేవాడు లేక అని చెప్పి. మరి మీరు కాపులు ఒక్కటే అన్నట్టు మీరు ఏదో బొట్టు పెట్టు కూర్చుంటే ఎవడు సహకరిస్తాడయ్యా, మీరు తీసుకుంటా అంటే నేను కూడా చందా ఇస్తా అని చెప్పి అతను చందా కూడా అనౌన్స్ చేశాడు. అతను అనౌన్స్ చేశాడు 25,116 రూపాయలు చందా అనౌన్స్ చేశాడు. మీరు తీసుకుంటానంటే మీ వాళ్ళతో సంప్రదించి నువ్వు ఎప్పుడు చెప్తే అప్పుడు ఎవరికి పంపించమంటే వాళ్ళకి పంపించేస్తాను అన్నాడు. చాలా మంచి హృదయంతో దైవ సంకల్పం కింద గణపతి పూజ చేసుకుని లెగిసి ప్రసాదం ఇట్లా నోట్లో పెట్టుకున్న వెంటనే మంచి ఫోన్ వచ్చిందని చెప్పినప్పుడు అతను చెప్పాడన్నమాట. ఊళ్ళో అందరూ వాడుకుంటారు కదంటే, మీరు ఏదో మీ చిన్నబాబు గారి పేరు పెట్టుకున్నారు, అందరూ సంతోషించారు, అదేవిధంగా అందరూ తలో చెయ్యి వేస్తారు, హ్యాపీగా కంప్లీట్ చేసుకోండి, అంతేగాని ఇంకా ఈ రోజుల్లో కూడా దానికి స్పెసిఫిక్గా మా వాళ్ళే చేయాలి, మేమే చేసుకోవాలి అని పెట్టుకోవటం వల్ల లాభం ఏముంటుంది అని చెప్పి చెప్పాడు. కాబట్టి రేపు ఆదివారం కానీ పై ఆదివారం కానీ కాపు కమ్యూనిటీ మా కుల పెద్దలు, మా మిత్రులు అందరితోని కూడా ఒక సమావేశం ఏర్పాటు చేసి దీని గురించి కూలంకషంగా చర్చిస్తాం. అందరి దగ్గర డొనేషన్లు ఏంటంటే దీనికి డొనేషన్లకి పుస్తకాలు కుట్టించడం జరగదు, ఎవరి దగ్గరికి వెళ్ళి దేహి అని అడుగుతూ జరగదు. ఎవరైనా నిన్నటి పెద్ద మనిషిలాగా మంచి హృదయంతో ఎవరైనా దానికి మెటీరియల్ రూపేణా కానీ, అంటే ఏసీలు కానీ, ఎలక్ట్రిక్ సామాన్లు కానీ, ప్లంబింగ్ సామాన్లు కానీ, సిమెంట్ కానీ, ఇసుక కానీ, పైన ఒక ఫ్లోర్ వేయవలసి ఉంది, ఐరన్ కానీ, ఎవరు ఇచ్చినా ఏ రూపంలో ఇచ్చినా తీసుకుంటాం. ప్రతిదీ పారదర్శకంగా ఏ రోజుకు ఆ రోజు వాట్సాప్ గ్రూప్లో తెలియజేస్తాం. దానికి ప్రత్యేకించి ఒక గ్రూప్ కూడా క్రియేట్ చేస్తాం. వచ్చింది నిల్వతో సహా ప్రతిరోజు ఖర్చు రూపాయితో సహా అందరికీ తెలియజేస్తాం. కానీ ఎవరి దగ్గరికి ఏ విధమైన చందాల రూపేణా మా కమ్యూనిటీకి కానీ, లేకపోతే మా కమిటీకి కానీ, లేకపోతే మా మిత్రులకు సంబంధించిన వాళ్ళు ఎవరి దగ్గరికి కూడా ఎవరూ కూడా వెళ్ళరని చెప్పి తెలియజేస్తూ, మా కమ్యూనిటీ వరకు మాత్రం మేమంతా చర్చించుకుని ఏం చేయాలని నిర్ణయించుకుంటానికి ఈ 1-2 వారాల్లో మీటింగ్ పెట్టుకున్నాం అని చెప్పి తెలియజేస్తూ, నిన్న ఆ పేరు పెట్టినందుకు నేను అది తప్పుగానే భావిస్తున్నాను. కాబట్టి ఆ మాట, ఆ వర్డ్ నేను విత్డ్రా చేసుకుంటూ, నాకు ఇంత మంచి అవకాశం ఆ భగవంతుడే కల్పించాడేమో నా మిత్రుడి ద్వారా అని చెప్పి మిత్రుడు కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ నమస్కారం. రామానుజరావు. అందరూ కలిపి చేసుకుంటే, అందరూ నడుం బిగిస్తే ఊళ్ళో చాలా సమస్యలు క్లియర్ అవుతాయి. కాబట్టి దాని మీద కూడా మిత్రులు అందరూ దృష్టి పెడతారని భావిస్తూ నమస్కారం. రామానుజరావు. జై హింద్.